నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. గీతాంజలి, tenali కి చెందినటువంటి గీతాంజలి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వ పథకం తీసుకుంది. అమ్మఒడిలో భాగంగా ఆమెకు 5 సంవత్సరాలు వచ్చినట్టు ఆమె చెప్పింది. అక్కడ 4 సంవత్సరాలే వచ్చింది, 5 సంవత్సరాలు వచ్చిందని చెప్పినట్టు టీడీపీ వాళ్ళు ట్రోల్స్ చేశారు. సో టీడీపీ జనసేన వాళ్ళు ట్రోల్ చేయడంతో ఆమె చనిపోయిందనే వార్తలు వచ్చాయి. సో ఆమెకు ఇళ్ల పట్టాలు అలాగే అమ్మఒడి పథకం 5 ఏళ్ళు వచ్చిందని చెప్పింది. కానీ టీడీపీ వాళ్ళు 4 ఏళ్ళే వచ్చింది, అది కూడా సరిగ్గా ఇవ్వలేదు, 5 ఏళ్ళు ఇవ్వలేదు, నీకు ఎక్కడి నుంచి ఇచ్చారమ్మా, పేటీఎం బ్యాచ్ 5 రూపాయలకే మీరు ఇంత నటిస్తున్నారా అని ట్రోల్ చేయడంతో ఆ అమ్మాయి బలవమరణానికి పాల్పడినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఒక ఆడపడుచుని ట్రోల్ చేయడం, పదే పదే ట్రోల్ చేయడం, ఆమె ఏదో ఒక మాటలో తప్పు మాట్లాడి ఉండొచ్చు, కానీ అక్కడ పదే పదే ఆవిడని ట్రోల్ చేయడం, ఆమె పైన బ్యాడ్ కామెంట్లు పెట్టడంతో ఆమె మనస్తాపానికి గురై ఆమె ట్రైన్ కింద పడి చనిపోయినట్లు తెలుస్తుంది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయితే ఈ విషయం పైన ఇలా ట్రోల్ చేసిన వాళ్ళు ఇలా వాంటెడ్లీ ఇలా ఒక మహిళను పట్టుకొని సోషల్ మీడియా వేదికగా కామెంట్లు కానీ బ్యాడ్గా కామెంట్స్, అంటే ఆమె ఒక వివాహిత అని చూడకుండా ఆమె పైన కామెంట్లు చేయడం, సో ఆమె మరణానికి కారకులైన వారికి ఎలాంటి శిక్ష పడుతుంది తెలుసుకోవడానికి ఈరోజు మనం హైకోర్టు అడ్వకేట్, ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఉదయకాంత్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి ఫోన్ లైన్లో మాట్లాడి తెలుసుకుందాం.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే నరేష్.
సార్ ఇది గీతాంజలి కేసు మీరు చూసిండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ అంటే అధికార పార్టీ నుంచి లబ్ధి పొందింది పథకాలని, అమ్మఒడి అలాగే ఇల్లు.
అవును అవును నరేష్.
దీనికి సంబంధించి ఆమె ట్రోళ్లకు గురైంది, ఆమె పైన చెడు కామెంట్లు, అలాగే జనసేన టీడీపీ వాళ్ళు ఆమెని సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేసినారు.
అవును
దానికోసం ఆమె మనస్తాపానికి గురై ఇంట్లో చెప్పుకోకుండా వెళ్ళి ఆమె ట్రైన్ కింద పడి బలవమరణానికి పాల్పడింది సార్.
అవును నరేష్.
ఇలాంటి సిచ్యువేషన్ అసలు జరగకూడదు.
అవును
ఒక మహిళ చనిపోవడం చాలా బాధాకరం సార్.
అవును నరేష్.
దీనికి అంటే ప్రోత్సహించిన వారు, ఆమె చనిపోయేలా ఆమెను అవమానపరిచిన వారికి ఎలాంటి శిక్షలు పడతాయి సార్?
నరేష్, ఇప్పుడు అది నేను కూడా మాక్సిమం న్యూస్ ఛానల్స్ లో చూడటమే కానీ పెద్దగా దాని మీద పూర్తిగా నేనేమి చేయలేదు. బట్ నాకు చూసిందంటే నాకు అర్థమైంది అట్లా ఈమె అమ్మాయి ఎవరైతున్నారో అంటే ఏపీలో ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే స్కీమ్స్ పథకాల కింద ఈమెకు ఒక ఇళ్ల పట్టా అందిందని చెప్పేసి చూడడం జరిగింది.
సార్ సార్
అందులో భాగంగా ఈమెకు గత ఇదే నెల అంటే 4 తారీఖు నాడు పట్టా రావడం, అంటే ఒక పూర్ ఫ్యామిలీ కాబట్టి పట్టాలు అందినాయని చెప్పేసి ఆమె కొంచెం సంతోషాన్ని వ్యక్తపరుస్తూ తన కుటుంబ సభ్యులు బంధుమిత్రులకు అందరూ కూడా తెలియాలని ఒక ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఇవాళ రేపు అన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరుగుతున్నది.
అవును సార్. సార్.
సో అదే అందులో భాగంగా ఈమె కూడా ఒక సోషల్ మీడియాలో ఆమెకి ఏదైతే పట్టా అందింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు ఒక ఫ్రీగా ఒక ఇల్లు వచ్చిందని చెప్పేసి ఆమె ఒక సోషల్ మీడియాలో పోస్ట్ చేయడము, దాన్ని చూసి ఓర్చుకోలేక ప్రతిపక్షం ఏదైతే అంటే తెలుగుదేశం కావచ్చు, లేదంటే కనుక పవన్ కళ్యాణ్ the party ఉంది కదా జనసేన, వాళ్ళంతా కూడా ఈమె అమ్మాయి మీద నెగిటివ్ కామెంట్ చేసినట్టుగా నేను వార్తా కథనాలలో వినడం జరిగింది.
అవును సార్. అవును సార్.
సో దీనికి ఆమె మనస్తాపానికి గురయ్యేసి చనిపోయింది అని చెప్పేసి విన్నాము. ఇప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్స్ వల్ల నరేష్ అంత వెంటనే సూసైడ్ చేసుకొని చనిపోవాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు.
సార్
ఈమెకే కాదు, ఎక్కడ ఏమైనా కూడా మాక్సిమం అనేది రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు కామన్ గా ఉంటాయి కాబట్టి
సార్ అందులో ఆంధ్రప్రదేశ్లో మరీ ఎక్కువగా ఉంటాయి సార్.
ఈమె ఇంకోటి ఎటువంటి పొలిటికల్ అఫిలియేషన్ లేదు. ఒక కామన్ సిటిజన్ కింద ఆమెకు అర్హత ఉంది కాబట్టి ఆమెకు ఒక ఇల్లు పట్టా గవర్నమెంట్ ప్రభుత్వం అందజేయడం జరిగింది.
ఓకే.
సో దానికి ఆమె ఎక్స్ప్రెస్ చేసిన దాన్ని అంటే జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రభుత్వాన్ని డిఫేమ్ చేసే ప్రాసెస్ లో అపోజిషన్ లీడర్స్ అంతా కూడా ఈమె మీద నెగిటివ్ ట్రోల్స్ చేయడము, ఈమెను కించపరిచే విధంగా ట్రోల్స్ చేయడము, అదే అంటే ఈ అమ్మాయికి సెన్సిటివిటీ ఎక్కువ అవడం వల్ల ఆమె ఏది కూడా టాలరేట్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడ్డది.
సార్.
అయితే ఏమన్నా కూడా ఒకటి నరేష్, ఇటువంటి పరిస్థితులు ఎదురైతే ఆమెకి ఏమన్నా పరువుకు భంగం కలిగినట్టుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వచ్చు, కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టచ్చు, వాళ్ళ మీద తగు చర్యలు తీసుకునే విధంగా కూడా ఈమె చట్టాన్ని ఆశ్రయించేసి రెమెడీస్ అవైల్ చేసే అవకాశాలు ఉండేటి.
సార్.
కానీ చిన్న చిన్న విషయాలకు వీళ్ళు సూసైడ్ దాకా వెళ్ళడం సరికాదు.
సార్.
అండ్ లీగల్ గా మనం ఆలోచించితే ఇటువంటి చిన్న అంటే వాళ్ళ మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో లేదంటే వీడియోస్ పోస్ట్ చేయడము, ఆమె వీడియో పక్కన ఇంకొక వీడియో పెట్టి ఎవరో మాట్లాడింది నేను కూడా దీంట్లో చూసిన సోషల్ మీడియాలో.
అవును సార్. అవును సార్. ఫేస్బుక్లో.
సో కాబట్టి ఫేస్బుక్ లో దాంట్లో దీంట్లో చూసినాను. అటువంటి ఏదైనా జరిగి ఉంటే కనుక ఆమె చనిపోక ముందు వీళ్ళే నా చావుకు కారణం అని ఏదన్నా కనుక ఒక స్టేట్మెంట్ కోర్టుకి ఇచ్చినా కానీ, లేకపోతే జడ్జి గారికి ఎప్పుడైతే ఒక అంటే ఇంజరీస్ తోని డెత్ బెడ్ మీద ఉన్నది కాబట్టి సూసైడ్ కమిట్ చేసింది కాబట్టి magistrate concern local judicial magistrate కూడా వచ్చి ఈమెది స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకోవచ్చు.
అవును సార్. ఓకే.
ఈమె స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు వీళ్ళే కారకులు నా చావుకి, నేను వీళ్ళ వీడియోస్ కానీ ట్రోల్స్ వల్ల నేను చనిపోతున్నాను, సూసైడ్ చేసుకోవాలని డెసిషన్ తీసుకున్నాను కనుక అనుంటే కనుక 306 IPC కింద అబైట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద వీళ్ళని ప్రాసిక్యూట్ చేసేసి కోర్టు శిక్షించే అవకాశాలు కూడా ఉంటాయి.
సార్.
అట్లా ఈమెకి ఏదైనా పరువు నష్టం జరిగినప్పుడు 299 IPC కింద డిఫమేషన్ సూట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు. అయినప్పుడు కూడా ఆ రెమెడీస్ అవైల్ చేయకుండా ఈమె చనిపోవడం వల్ల ఈమె కుటుంబం అంతా రోడ్డు మీద పడ్డట్టు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవడానికి ఇప్పుడు ఎవరు ఉంటారు?
సార్.
భర్త ఉంటాడు, అయిపోతాడు, కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటిది?
అది
ఇటువంటి జరిగినప్పుడు వీళ్ళు అటువంటి మనోవేదన గురి కాకుండా కోర్టును ఆశ్రయించడము లేకపోతే పోలీసును ఆశ్రయించడము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగి ఉంటుంటే కనుక ఈ రోజు ఒక ప్రాణము కాపాడబడేది కదా నరేష్.
అవును సార్. అవును సార్.
అండ్ ఈ ట్రోల్స్ చేసే వాళ్ళు కూడా హద్దులు మీరేసి వాళ్ళ వ్యక్తిగతంగా సరే రాజకీయ నాయకుల మీద విమర్శలు చేసినట్టే పర్వాలేదు, ఈమె ఒక కామన్ సిటిజన్, ఒక లబ్ధిదారి, ఒక పూర్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి.
అవును సార్.
ఈమె మీద ఇటువంటి ట్రోల్స్ చేయడం వల్ల వాళ్ళకు ఆమెకు ఆబ్వియస్లీ ఆమె మనోవేదన గురి అయింది, దీనికి కారకులు వాళ్ళే అని చెప్పేసి రేపు నిజంగానే ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ లో తేలింది అనుకోండి, అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద వీళ్ళకు 10 years వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటాయి నరేష్.
సార్.
అది నరేష్.
సార్, ఒకవేళ ఆమె బతికి ఉన్నప్పుడే ఆమె ఖచ్చితంగా కనుక మెజిస్ట్రేట్ ముందు రికార్డ్ చేస్తే వాళ్ళు వచ్చి.
అవును, కేసు ఉండాలి. ఎందుకంటే ఆమె యాక్సిడెంట్ అయిన సెకండ్ డే చనిపోయింది అనేసి అంటా ఉన్నారు వార్త కథనాలు నేను చూసిన, మరి I not very sure.
అవునవును సార్. Sir,
7th నాడు యాక్సిడెంట్ జరిగింది, 9th నాడు చనిపోయింది. అది 9th, 10th, 11th, 12th continuous గా టీవీ ఛానల్స్ వల్ల రావడం చూస్తా ఉన్నాను నేను. ఒకవేళ అదే అయి ఉంటే కనుక ఒకవేళ 7th నాడే ఆమెకు యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా మెడికల్ లీగల్ కేసు చేయాల్సింది అవసరం ఉంటుంది కదా, ఎమ్మెల్సీ చేసినప్పుడు.
ఇంకొక వాదన కూడా ఉంది సార్. అవునవును సార్, అవును సార్.
అప్పుడు ఈమె చనిపోతుంది అన్న పరిస్థితులు ఉన్నాయి, సూసైడ్ అటెంప్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా మ్యాజిస్ట్రేట్ రావాలి, ఆమెది స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకోవాలి. ఒకవేళ అది చనిపోతే కనుక అదే స్టేట్మెంట్ డైయింగ్ డిక్లరేషన్ కింద కన్సిడర్ చేయొచ్చు. మ్యాజిస్ట్రేట్ కి చెప్పకపోయినా అట్లీస్ట్ డాక్టర్ కి చెప్పినా లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికైనా చెప్పినా కూడా ఆమె స్టేట్మెంట్స్ డైయింగ్ డిక్లరేషన్ కింద తీసుకొని కన్సిడర్ చేసేసి కోర్టు కూడా ఎవరైతే కారకులు ఉన్నారో, సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఐడీస్ కానీ లేకపోతే ఏ ఐడి నుంచి, ఈమెయిల్ ఐడి నుంచి రికార్డ్ అయినాయి, పోస్టులు పడ్డాయి, లేదా ఏ ఫోన్ నెంబర్స్ వాడుతుంది, దీన్ని బేస్ చేసుకుని ఎవరెవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్న అందరినీ కూడా ట్రేస్ అవుట్ చేసేసి వాళ్ళని కేసులో ఇన్వాల్వ్ చేసే అవకాశాలు ఉంటాయి నరేష్.
సార్ సార్ మొత్తానికైతే ఇప్పుడు ట్రోల్ చేసిన వాళ్ళు శిక్ష పడే అవకాశం ఉందా సార్ వాళ్ళకి?
చెప్పండి ఇంకా. ఇప్పుడు అది black and white evidence Naresh. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది మన వాళ్ళు పెట్టిన ట్రోల్ చేసిన మెసేజెస్ అన్ని కూడా.
సార్
తర్వాత ఎవరైతే వ్యక్తి ఇప్పుడు ఒక ఆయన ఎవరో ఆయన పేరు నాకు తెలియదు కానీ తెలుగుదేశం, మరి ఆయన తెలుగుదేశం అభిమాని అనుకుంటా, గడ్డంతో చూసిన ఒక వీడియో.
ajay sajja అని వినబడుతుంది పేరు. అవునవును సార్, అవును సార్,
ఆయన ఇదివరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ను తిట్టడం అటువంటి కొన్ని జరిగినాయి.
అవును సార్, రెగ్యులర్గా ఉంటుంది సార్.
సో ఇవన్నీ కూడా ఇవన్నీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు చట్ట భాషలో.
ఓకే
అటువంటి జరిగినప్పుడు ఏంటంటే ఇదివరకు కూడా ఈయన తెలుగుదేశం సపోర్ట్ చేసిండు అండ్ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిన వాళ్ళ సపోర్టర్స్ ఎవరైతే వాళ్ళ అవి ఇవి అనేది కోరిలేట్ అయినాయి అన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఈ అమ్మాయికి అగేన్స్ట్ గా రియాక్ట్ అయింది కాబట్టి దీనికి వీళ్ళే కారణం అని అనిపిస్తే కోర్టు అంటే ఇది ఎంత కూడా టైం పడుతుంది, కోర్టు విచారిస్తుంది. విచారించి ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా వాళ్ళని ఛార్జ్ షీట్ వేసేసి రేపు వీళ్ళని కోర్టు ముందు హాజరుపరిచే అవకాశాలు ఉంటాయి.
సార్
అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వీళ్ళకు నాకు తెలిసి శిక్ష పడాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ భావస్వేచ్ఛ అని చెప్పేసి చెప్పుకుంటూ ఎంతో మంది వాళ్ళ యొక్క అంటే ఇవాళ రేపు టీవీలు చూస్తే చిన్నపిల్లలు చూసుకోలేని పరిస్థితులు, అంటే బూతులు మాట్లాడడం, ఒకరొకరు తిట్టుకోవడం, ఇట్లా రాజకీయ నాయకులై ఉండి వీళ్ళు ప్రజలకు ఎటువంటి మెసేజ్లు ఇస్తున్నారు అనేది అర్థమైతలేదు.
సార్ అవును సార్.
వాళ్ళు వీళ్ళని కాదు, చిన్న స్థాయి అపోజిషన్ లీడర్ అని కాదు, పొజిషన్ లీడర్ అని కాదు, ఈవెన్ మంత్రులు ఎమ్మెల్యేలు అటువంటిది కూడా వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు వాడే పదజాలాలు అన్ని చూస్తా ఉంటే చిన్నపిల్లలు చూస్తే చెడిపోతారన్న విధంగా వీళ్ళు రాజకీయ నాయకులంతా కూడా సమాజానికి ఒక బ్యాడ్ మెసేజ్ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా నిర్మూలించబడాలంటే ఖచ్చితంగా చట్టాలు కానీ, ప్రభుత్వం యంత్రాంగం కానీ, పోలీసులు కానీ స్ట్రింజెంట్ పనిష్మెంట్స్ ఇస్తే తప్ప ఇవి ఎరాడికేట్ కావు. రేపు భవిష్యత్తు పిల్లల మైండ్స్ కూడా పొల్యూట్ అవుతున్నాయి. న్యూస్ ఛానల్ అంటే ఇదివరకు బాగుండేది, మనం చిన్నప్పుడు న్యూస్లు చూడాలరా, సినిమాలు పాటలు చూడదని చెప్పేది మా పేరెంట్స్.
ఇవాళ రోజులు ఎట్లయినా న్యూసే చూడొద్దు అన్న పరిస్థితులకు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఈ న్యూస్లల్లో, సోషల్ మీడియాలల్లో రాజకీయ నాయకులు వాడే పదజాలాలు ఏవైతున్నాయో చాలా గలీజ్గా ఉన్నాయి నరేష్.
Sir sir
so మీ మీడియా ద్వారా కానీ ఈ వేదిక ద్వారా కానీ నేను కూడా పబ్లిక్ మెసేజ్ వెళ్తుంది కాబట్టి చెప్పేది ఏంటంటే, ఈ రాజకీయ నాయకులు అంతా కూడా ఒక నాయకుల్లాగా బిహేవ్ చేయాలి కానీ ఇక్కడ కుక్కల్లాగా కొట్లాడుకుంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుకుంటూ ఉండడం వల్ల సమాజానికి మాత్రం ఒక రాంగ్ మెసేజ్ వెళ్తా ఉన్నదాన్ని మాత్రము నేను కంక్లూడ్ చేయగలుగుతాను Naresh.
sir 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 thank you sir, thank you very much sir.
Sure Naresh, నమస్తే.
Right sir, right sir, right sir.
Right Naresh, right right.
So Kampalli Udayakanth గారు ఆయన చాలా కేసులు డీల్ చేస్తాడు. ఆయన Congress party legal cell state vice చైర్మన్గా కూడా ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. సో ఆయన కూడా ఖచ్చితంగా ఇలాంటి కేసుల్లో ఆయన ఒక సెక్షన్ కింద వాళ్ళు సూసైడ్ సెక్షన్ కింద వీళ్ళ నిందితులుగా చేరిస్తే ఖచ్చితంగా వాళ్ళకు 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది అని ఆయన కూడా చెప్తున్నారు. అంటే ఇలాంటి కేసులు నిజంగా కనుక ఆమె బ్రతికి ఉండి ఆమె మార్చి 7న ఆమె యాక్సిడెంట్కి గురై, అంటే ట్రైన్ యాక్సిడెంట్కి గురై 9న చనిపోయింది. ఆ లోపు ఆమె కనుక ఆమె స్టేట్మెంట్ని కనుక ఆ లోకల్ మెజిస్ట్రేట్ కానీ జిల్లా మెజిస్ట్రేట్ కానీ వచ్చి రికార్డ్ చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా ఎవరైతే ట్రోల్ చేసినారో వాళ్ళు ఇప్పటికీ వాళ్ళకి శిక్ష పడుతుండే కూడా. కానీ ఇప్పుడు కూడా ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కాంపల్లి ఉదయకాంత్ గారు చెప్తున్నారు.